నమస్తే, welcome to Bel TV, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. నిన్న ఢిల్లీకి వెళ్లారు revanth reddy, అదేవిధంగా సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా ప్రధానమంత్రిని కలిసి పాలమూరుకు జాతీయ హోదాను కల్పించాలని కోరారు. దీంతో రాష్ట్రానికి రానున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్న సహాయపడాలంటూ కూడా వారు అభ్యర్థించినటువంటి వార్తనే ప్రధాన అంశంగా తీసుకున్నారు. Bayyaram steel plant, Kazipet coach factory కూడా జాతీయ హోదాను కల్పించాలి, పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదానివ్వండి అంటూ విజ్ఞప్తి చేయడం జరిగింది. పెండింగ్ గ్రాంట్ 2700 కోట్లు, హైదరాబాద్ కు ఐఐఎం, రాష్ట్రానికి సైనిక స్కూల్ ఇప్పించండి. ప్రధాని మోదీకి cm revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. telangana లో నీళ్లు, నిధులు, నియామకాలు లక్ష్యాలను పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పరంగా చేతులందించాలని ప్రధానమంత్రి మోదీని ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తగిన విధంగా ఆదుకోవాలని కూడా కోరారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ప్రకటించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. వెనకబడినటువంటి జిల్లాలకు ఇవ్వాల్సినటువంటి నిధులు 1800 కోట్లు, ఇతర పెండింగ్ గ్రాంట్లు 2700 కోట్లు విడుదల చేయాలని కూడా వారు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ ప్రధాని కలిసినట్టు కూడా వారు చెప్పారు. జాతీయ హోదా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదాను కల్పిస్తూ అనేకమైనటువంటి గ్రాంట్లకు సంబంధించినటువంటి నిధులను కూడా ఇచ్చి జిల్లాలను, వెనకబడినటువంటి జిల్లాలను, కరువు జిల్లాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా వారు ప్రధాని మోదీని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. revanth reddy ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లు ఇప్పటికే అప్పుల కుప్పగా మారింది రాష్ట్రము. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పులు వల్ల ఇబ్బందులు పడతా ఉన్నాం, మీరు ఆదుకోవాలంటూ కూడా వారు ప్రధానమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసినటువంటి వార్తను మనము ప్రధానంగా చూడొచ్చు.